Praise the Lord. ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనము. దేవుడు మోషేకు పవిత్ర గుడారం ఎలా నిర్మించాలో ప్రతి ఒక్క చిన్న విషయాన్ని వివరించాడు. దానికి కారణము ఆ గుడారము పరలోకంలో ఉన్నటువంటి దేవుని సన్నిధికి సారూప్యముగా ఉన్నదని దేవుని వాక్యం చెప్తోంది. అలాగే భూమి మీద దేవుని యొక్క సేవలో ఉన్నవారు పరలోకంలో సేవ చేస్తున్నట్లుగానే పరిశుద్ధంగా ఉండాలని దేవుని వాక్యము చెప్తోంది. పరలోకానికి సారూప్యంగా దేవుని సన్నిధి మనలో నివాసం చేస్తుంది. ఒకవేళ దేవునికి ఇష్టమైన విధంగా పరిశుద్ధంగా లేకుండా సేవ చేస్తున్నట్లయితే అది దేవునికి ఇష్టమైన సేవ మాత్రం కాదు. కేవలము మనకు నచ్చిన విధంగా మన తృప్తి కోసము చేసుకుంటున్న సేవ మాత్రమే. అటువంటి సేవను దేవుడు దీవించాలని కోరుకోవటము, ఆయన మీద సనుగుకోవటము ఎంతవరకు సమంజసము? అయితే విస్తారముగా పెరుగుతున్న సేవ కూడా పరిశుద్ధమైనదిగా, దేవునికి ఇష్టమైనదిగా చెప్పనవసరం లేదు. సేవ చేసే వారి పరిశుద్ధత, వాక్యానుసారమైనటువంటి వారి జీవితం మాత్రమే ఆ సేవకు దేవునితో సంబంధం ఏర్పడేలా చేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.